హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 22 ఫీట్ల వెడల్పు, 42 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది హౌస్ కట్టుకోవాలంటే టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే మీకు ఒక చక్కటి హౌస్ ప్లాన్ అయితే చూపిస్తాను. ఆ ప్లాన్ ప్రకారం అయితే మనం ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. మనం రీసెంట్గా స్మార్ట్ కన్స్ట్రక్షన్ గైడ్ అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. అందులో వచ్చేసి మనకి మీరు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఉపయోగపడే బిజినెస్ చేస్తున్న షాప్ అయినా కానీ మన ఛానల్ అయితే ఫ్రీగా ప్రమోట్ చేయడం జరుగుతుంది, ఎలాంటి ఖర్చు లేకుండా. అది మీరు హైదరాబాద్లో ఉన్నవారైతే మటుకు ఈ అవకాశం ఉపయోగించుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి హౌస్ ప్లాన్ చూడండి. 22x42 హౌస్ ప్లాన్ ఈ విధంగా వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అనేది చుట్టూ సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. మూడు సైడ్లు అనేది మనకి west facing house plan, double bedroom అయితే వచ్చింది. పార్కింగ్ అయితే రావడం జరిగింది. మనకి లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత చూద్దాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 22 42 924 స్క్వేర్ ఫీట్ రావడం జరుగుతుంది. మన సెట్ బ్యాక్లు పోగా 738 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి మనకి సెమెంట్ వచ్చేసి 300 నుంచి 320 బస్తాలు పట్టే అవకాశం అనేది. ఒక్కో బస్తా ధర అనేది 280 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్గా సిమెంట్ బస్తాలకు గాను ఒక 90,000 రూపాయల వరకు సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూస్తాం. స్టీల్ వచ్చేసి 3 నుంచి 3.2 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క టన్ను ధర అనేది 54,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 60,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 3 టన్నులకు గాను 1,80,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి 65 నుంచి 75 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 1800 నుంచి 2000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 1900 రూపాయలు అనుకుంటే కనుక ఈ 65 టన్నులకు గాను 1,23,500 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకున్నాం. రోబో శాండ్ వచ్చేసి 22 నుంచి 25 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 22 టన్నులకు గాను ఒక 13,200 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 35 నుంచి 40 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 35 టన్నులకు గాను 22,750 రూపాయల వరకు మనకి కంకరకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ అనేది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 1300 నుంచి 1400 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 15 రూపాయల నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో రాయి ధర 16 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1300 రాళ్ళకు గాను 20,800 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇటుకలు చూసుకున్న ఇటుకలు వచ్చేసి 10,000 నుంచి 10,500 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 11 రూపాయల 50 పైసల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్క ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 10,000 ఇటుకలకు గాను 1 లక్ష రూపాయల వరకు మనకి ఇటుకలకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ కిటికీలు చూసుకుంటే కనుక సింపుల్గా తెచ్చుకుంటే కనుక మనం ఈ ప్లాన్ ప్రకారం అయితే మనకు 6 డోర్లు 6 కిటికీలు ఇవ్వడం జరిగింది. దీనికి గాను టోటల్ గా 1,54,200 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం టోటల్ గా ఒక 1000 స్క్వేర్ ఫీట్ పట్టే అవకాశం ఉన్నది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక ఒక 50,000 రూపాయల వరకు మనకి టైల్స్ కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా ఆల్ మెటీరియల్ వరకు ఒక 95,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా బెడ్రూమ్ కి, హాల్ కి, పోర్టికోకి మొత్తం అనేది ఒక 54,000 రూపాయల వరకు అయ్యే అవకాశం అనేది మెటీరియల్ కి, లేబర్ కి అనేది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి, సేఫ్టీ గ్రిల్కి టోటల్గా మెటీరియల్కి లేబర్కి అనేది ఒక 29,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్కి, మెట్లకి, అదేవిధంగా మెయిన్ డోర్ పక్కన చిన్న గ్లాస్కి మొత్తం టోటల్గా ఒక 18,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది మెటీరియల్కి లేబర్కి అనేది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది టోటల్గా మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక 90,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 10,40,450 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 738 స్క్వేర్ ఫీట్లు కానీ ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. దీని వచ్చేసి టోటల్గా 2,58,300 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంతలడానికి మట్టి లెవెలింగ్కి మొత్తం టోటల్గా ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి టోటల్గా ఒక 25,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి టోటల్గా ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ప్లంబింగ్ ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్గా ఒక 32,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్కి లేదా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం టోటల్గా ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 4,05,300 రూపాయల వరకు అవుతుందన్నమాట. మనం ఇందాక చెప్పుకున్న మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 10,40,450 రూపాయల వరకు అవుతుంది. మొత్తం టోటల్ కాస్ట్ వచ్చేసి 14,45,750 రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ లేబర్ పెరిగినా కానీ 1,44,575 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 15,90,325 రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి దగ్గర నుండి చేయించుకుంటే కనుక ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, ఈ ఎస్టిమేషన్ అనేది ఒక అంచనా మాత్రమే. మీ ఇంటి యొక్క house plan, material quality, market రేట్లపై ఖర్చు అనేది ఆధారపడి ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ 738 స్క్వేర్ ఫీట్లో కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ కట్టుకోవాలి టోటల్గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ఆశిస్తున్నాం. Thank you for watching.